ఫైబర్ నెట్ ఫైబర్ నెట్లో ఏదో జరిగిపోతుంది అని ఒక సంకేతం. వాస్తవానికి అక్కడ రాజకీయ నాయకులకి అధికారులకి మధ్య జరుగుతున్న వివాదం అది సింపుల్గా చెప్పాలి అంటే. ఎందుకంటే ఒకప్పుడు ఫైబర్ నెట్ తెలుగుదేశం పార్టీ హయాంలోనే కదా, అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఒక పథకంలో భాగంగా, ఒక పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అమలు చేశారు. అప్పట్లో ఫైబర్ నెట్ నూట నలభై తొమ్మిది రూపాయలకే కేబుల్ కనెక్షను, అలాగే ఉచితంగా ఇంటర్నెట్ అందిస్తాము అని కదా అప్పుడు చెప్పింది. అప్పుడు అందరూ తీసుకున్నారు. కానీ ఏం చేసింది ప్రభుత్వం? సరైన సర్వీస్ ఇవ్వలేకపోయింది. ఎప్పుడు అది అంతరాయాలతోటే. అందుకే ఏం జరిగింది, ఇప్పుడు స్వయంగా ఆయనే జీవీ రెడ్డి గారు చెప్పిందే, ప్రస్తుత చైర్మన్, ఈ ఏడు నెలల్లో కనీసం ఒక కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయాం ఈ ఎనిమిది నెలల్లో అనేది. అంటే ఫైబర్ నెట్ కనెక్షన్ ఎవరు తీసుకోవట్లేదు. అయితే ఇందులో మళ్ళీ ఏంటి, అధికారులని తప్పుపడుతున్నారు. ఇప్పుడు ఈ దినేష్ కుమార్ దినేష్ కుమార్ ఎండి ఎప్పుడున్నారు, ఇంతకుముందు ఉన్నారా, వీళ్ళ హయాంలో వచ్చిన తర్వాత ఉన్నారా? ఇక్కడ మొత్తం నాలుగు వందల ముప్పై మంది అధికారులను తొలగించాలని చెప్పాము, ఇంకా తీయలేదు అనేది. అంటే ఇప్పుడు అధికారులను తీసుకుంటూ పోతే ఓకే, ఆయన తీసామన్నారు, నచ్చలేదు, చైర్మన్ చెప్పారు, మరి కొత్త రిక్రూట్మెంట్ మాట ఏంటి ఇక్కడ? అప్పటి వరకు పనులు నిల్ నిలిచిపోతాయి, వాటిని ఎవరు కొనసాగిస్తారు? అంటే లోపల అక్రమాలు జరుగుతున్నాయి అనేది చెప్పాలనుకుంటున్నారు జీవీ రెడ్డి, తప్పేం లేదు. వాటిని ఇమీడియట్గా ఆయన ఏం చేయాలి, ఆయన చేతిలో అధికారం ఉంది, పవర్ ఉంది, వాళ్ళ ప్రభుత్వమే ఉంది. నారా Lokesh గారి దగ్గరికి వెళ్ళొచ్చు, కూర్చోవచ్చు, మాట్లాడొచ్చు. Chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళొచ్చు, ఇమీడియట్గా కంప్లైంట్ చేయొచ్చు. ఆయన చేయాలనుకున్నా చేయొచ్చు. చేస్తే అప్పుడు అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు జీవీ రెడ్డి, మొత్తం ప్రక్షాళన చేశారు, ఫైబర్ నెట్ని ఇప్పుడు దారిలో పెట్టారని చెప్పి ఇవే పత్రికల్లో వార్తలు వస్తాయి. కానీ ఇక్కడ ఎండి దినేష్ కుమార్ని మాత్రమే టార్గెట్ చేశారు అనేది అక్కడ సాక్షి ఏం చెప్పుకొచ్చింది, మేమేం చేయలేకపోతున్నాం, ఈ తొమ్మిది నెలల్లో ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేదు, ఫైబర్ నెట్ విషయంలో మేము చేతులు ఎత్తేస్తున్నాం, మా వల్ల కావట్లేదు అనేది వాళ్ళు రాసుకొచ్చిన వెర్షన్. అంటే ప్రజల్ని ఒక రకంగా ప్రజలని అయోమయంలో పెట్టడమే కాదు, ప్రజలకి ఒక సౌకర్యవంతంగా తీసుకురావాలని తీసుకొచ్చిన ఈ ఫైబర్ నెట్ సౌకర్యం మాట దేవుడెరుగు. దాన్ని పూర్తిగా ఇప్పుడు చాలా చోట్ల ఫైబర్ నెట్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు అంతా ఈ స్మార్ట్ టీవీలు వచ్చేసిన తర్వాత ఫైబర్ నెట్ జోలికి ఎవరికి వెళ్తున్నారు, అందరూ ఈ జియోలు రకరకాల నెట్లు వచ్చేసినాయి, యాక్ట్లు, ఫైబర్ నెట్లు ఇవన్నీ. ఎందుకంటే అవి సర్వీస్ చాలా వేగవంతంగా ఉంటాయి. ఈ ఫైబర్ నెట్లో పట్టించుకునే నాదుడు ఉండడు, మెయిన్ అది ప్రాబ్లం. ముందు దాన్ని మార్చాలి, ఫైబర్ నెట్ను మళ్ళీ ప్రజలకు అందులో అందుబాటులోకి తీసుకుని వచ్చేలాగా అందులో వినూత్నమైన మార్పులు తీసుకురావాలి, విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోవాలి. అంతే తప్ప ఎండీలకి చైర్మన్లకి మధ్య ఈ గొడవలు వివాదాలు ఆ మధ్య అలాగే కదా టీటీడీలో ఆ చైర్మన్కి ఆయనకి ఈఓకి మధ్య ఏదో గొడవలు ఉన్నాయని మొన్న కూడా మొన్న కొత్త చైర్మన్ నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఆయనకి పట్టించుకోవట్లేదు, బాబు గారి ముందే వీళ్ళిద్దరూ నువ్వా నువ్వా నేనా అని మాట్లాడుకున్నారు అని అది ఎలా వచ్చిందో సేమ్ ఇక్కడ కూడా అదే రిపీట్ అవుతుంది.